రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. దీనికి సంబంధించిన చట్టం రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో జరిగింది. రాష్ట్ర విభజన చట్టాన్ని అప్పుడు ఆమోదించారు. సో ఈ చట్టం ప్రకారం ఒక పది సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్కి కూడా హైదరాబాదే రాజధాని, హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా చేశారు. సో రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తేదీ వరకు మన రాజధాని ఏది అంటే కేంద్రం దృష్టిలో, పార్లమెంటు దృష్టిలో చట్టం ప్రకారం హైదరాబాదే మన రాజధాని. కానీ మనం మనం ఏం చేసామంటే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉన్నప్పటికీ వాళ్ళు అసలే మనల్ని వ్యతిరేకించి వాళ్ళ రాష్ట్రం వాళ్ళు సాధించుకున్నారు. సో ఇంకా అక్కడ మనం అక్కడి నుంచే పరిపాలన కొనసాగించే కొద్దీ వీళ్ళు చీటిపోటు మాటలు అంటారు, పైగా రాజకీయంగా ఇబ్బందులు పెడతారు, మా రాష్ట్రం మీరు వెళ్ళిపోండి అంటారు. కేంద్రం చట్టంలో ఉమ్మడి రాజధాని అని అన్నప్పటికీ వాళ్ళ ప్రాంతంలో ఉంది కాబట్టి వాళ్ళ పెత్తనం ఉంటుంది, వాళ్ళ మాటలు ఉంటాయి, ఇదంతా కరెక్ట్ కాదు, మనం రాజధాని నిర్మించుకుంటే మంచిది కదా అని చెప్పి అమరావతిని రాజధానిగా నిర్ణయించి నిర్ధారించి చట్టం చేసి రెండు వేల పదిహేను నుంచి అమరావతి రాజధానిగా పేర్కొన్నారు. అయితే ఆల్రెడీ చట్ట ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు అమరావతిని రాజధానిగా గెజిట్లో చేర్చలేదు, చేర్చలేరు, పార్లమెంటు చట్టంలో చేర్చలేదు. సో ఇప్పుడు ఆ ఆ లోపాన్ని అవకాశంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అసలు రాజధాని అనేది రాజ్యాంగంలో లేదు, చట్టంలో లేదు, కాబట్టి మాకు మూడు రాజధానులు కావాలి మా రాష్ట్రానికి, ఒక చోట నుంచి పరిపాలిస్తాం, ఇంకో చోట నుంచి న్యాయస్థానం న్యాయం అందిస్తాం, ఇంకో చోట నుంచేమో అసెంబ్లీ నిర్వహిస్తాము, మాకు మూడు రాజధానులు ఉంటే పరిపాలన వికేంద్రీకరణ జరుగుద్ది అని చెప్పి ఒక తలతెక్క రాజధాని విభజన ప్రక్రియ చేపట్టారు. అందులో రాజకీయ గేమ్ ఆడారు. ఆ గేమ్లో ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోయి ఎలా ఉన్నారు ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లా. దీన్ని ఆ రాజధాని అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతుల్ని విలన్లుగా చూపించి రకరకాలుగా విభజించి కేసులు పెట్టి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారనమాట. ఒక జీవితకాలంలో వాళ్ళు ఎదుర్కోకూడని ఇబ్బందులన్నీ అమరావతి ప్రాంత రైతులు ఆ ఐదేళ్లలో ఎదుర్కొన్నారు. ఆ పాపం ఫలితం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఇప్పుడు అనుభవిస్తున్నారు. సో ఇప్పుడు అమరావతికి రాజ అసలు చట్టబద్ధత ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. చెప్పాను కదా, జూన్ రెండో తేదీ వరకు మన రాజధాని హైదరాబాదే ఉన్నప్పుడు, సో ఆ తర్వాత మనకి రాజధాని అంటూ లేదు, ఇప్పుడు చట్టంలో లేదు. సో అదే ఇప్పుడు మన రాష్ట్రం కేంద్రాన్ని అడిగింది, ఏమండి జూన్ రెండో తేదీతో మాకు హైదరాబాద్ వ్యాలిడిటీ అయిపోయింది, సో ఇప్పుడు చట్ట ప్రకారం మాకు రాజధాని అంటూ ఏమీ లేదు, కాబట్టి మా అమరావతిని రాజధానిగా గుర్తించి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వండి. రెండు వేల పద్నాలుగులో ఆమోదించిన విభజన చట్టంలో సవరణ చేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తేదీ నుంచి అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది చేర్చండి.
సో దీనివలన ఏం జరుగుద్దంటే, అలా చేరిస్తే భవిష్యత్తులో వచ్చేవాళ్ళు రాజధాని అనేది చట్టంలో లేదు, రాజధాని అనేది రాజ్యాంగంలో లేదు అని మాట్లాడడానికి ఉండదు. సో వీళ్ళు ఇక్కడ అసెంబ్లీ పరిధిలో రాజధాని వికేంద్రీకరణ, రాజధాని రాజకీయ డ్రామాలు ఆడడానికి ఉండదు. ఎందుకంటే కేంద్రం చట్టం చేసింది కాబట్టి ఆ చట్టంలో చాలా క్లియర్గా అమరావతి రాజధాని అనేది ఉంటుంది కాబట్టి. అంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఒకవేళ అధికారంలోకి వచ్చి రాజధానిని మార్చేస్తామంటే మార్చడానికి కుదరదుగా ఒక రాజముద్ర వేయడానికి పార్లమెంట్ చట్టం చేయబోతోంది. అదే అమరావతికి గెజిట్ నోటిఫికేషన్. అది ఈ బడ్జెట్ సమావేశాల్లోనే జరగబోతోంది. ఈ నెలాఖరు నుంచి పార్లమెంటు ఉభయ సభలో కూడా బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగానే అమరావతి బిల్లు కూడా ఈ చట్ట సవరణ చేసి దాన్ని కూడా ఆమోదిస్తామని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించిన లీగల్ వెరిఫికేషన్స్, న్యాయపరమైన ప్రక్రియలు, ఉత్తర ప్రత్యుత్తరాలు అన్నీ జరిగిపోయాయి అన్నమాట. ఇంకేమీ అడ్డంకి లేదు. సో అమరావతికి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అమరావతిని కేంద్రం గుర్తిస్తూ గెజిట్ నోటిఫికేషన్ ఇస్తుంది. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే, ఒకసారి ఈ ప్రోడక్ట్ కొన్న వాళ్ళకి బాగా తెలుసు దీని ప్రత్యేకత ఏంటో. ఒక అంటే కొన్న వాళ్ళకి తిన్న వాళ్ళకి తెలుసు. ఏదో ప్రమోట్ చేస్తున్నారు లేదో అనుకున్నారు, కానీ వీళ్ళ ప్యాకింగ్ కానీ, వీళ్ళ మేకింగ్ కానీ, వీళ్ళు ఏది వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ కానీ, సీడ్స్తోని, నట్స్తోను, డ్రై ఫ్రూట్స్తోను అండ్ రకరకాల మిల్లెట్స్తోను డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసి సక్సెస్ అయ్యి మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. సో మీకు మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర, దాంతో లడ్డూలు కావాలన్నా లేదా హాట్ స్నాక్స్ కావాలన్నా మీరు సంప్రదించవచ్చు. లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ చూడొచ్చు. అలాగే నట్స్తోను, సీడ్స్తోను, డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు ఉంటాయి. అండ్ ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, and amla beetroot carrot powder అని కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. పిల్లలకి పాలల్లో వేసేవ్వచ్చు. అండ్ పెద్దలు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉండే మునగాకు పొడి, జామాకు పొడి కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే మనం కారపొళ్ళు అన్నంలో వేసుకుంటాం. సో వీళ్ళ దగ్గర నువ్వుల కారపొడి, ప్రోటీన్ కారపొడి లాంటి ఆరోగ్యానికి ఉపయోగపడే కారపొళ్ళు కూడా ఉంటాయి. And veg and non veg pickles ఉంటాయి. మీకు ఏం కావాలన్నా triple nine seven eight three triple nine four నెంబర్కి సంప్రదించవచ్చు. And Laddupalem dot com site visit చేయండి. సో మీకు ఏం కావాలన్నా triple nine seven eight three triple nine four నెంబర్కి సంప్రదించండి. అండ్ లేదా Laddupalem dot com site visit చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ షిప్పింగ్ ఉంది అండ్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. Thank you.